హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా మమ్మీ అయితే ప్యాంట్ కుట్టడం నేర్పిస్తుంది.
కొంచెం గట్టిగా మాట్లాడు, వినపడద్దా వాళ్ళకి?
ఆ కత్తిర్లు అట్టే.
హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉండరు, బాగున్నారా అండి? ఇవాళ అయితే మా అమ్మాయికి అయితే ప్యాంట్ కటింగ్ అయితే నేర్పిద్దామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే నేను పేపర్లు కటింగ్ అయితే నైట్ చేస్తున్న వీడియో కూడా పెట్టానండి. అలానే ఇప్పుడు ఈ పేపర్ కట్ చేస్తుంటే ఆ అమ్మాయి కూడా కట్ చేస్తుంది అనమాట. కొంచెం ఇంట్రెస్ట్ ఉంది అనుకోని అయితే కటింగ్ అయితే చేపిస్తున్నాను అనమాట. అందులో ఆడపిల్లలకి, అందులో మా అమ్మాయి చదువు మామూలు కాదనమాట. నాకెట్టా చదువు లేదు, చేతిలో పని ఉండాలి కదా అన్నట్టుగా అయితే నేను నేర్చుకున్నాను అనమాట. ఇంక నేను నేర్చుకుంది అంతో ఎంతో మా అమ్మాయికి చేపిద్దామని అయితే ఇప్పుడైతే ప్యాంట్ కటింగ్ అయితే చేపిస్తున్నాను అనమాట. మరి ఇంకా మేడం గారు ఇంకా ఎలా కుట్టిందో ఏమో, మరి కుడతావా? కుట్టగలుగుతావా? ఇంట్రెస్ట్ ఉందా? ఏంది గట్టిగా చెప్పు. అను. కానీ మరి ఎన్ని మడతలతో వేసుకోవాలి? నేను మర్చిపోయా, నాతో వీడియో తీసేటప్పుడు ఈ అమ్మాయే కదా ఇంకా మొత్తం వీడియో మొత్తం తీసేది, అందుకోసం చెప్తున్నాను అనమాట.
నాలుగు మడతలు.
కానీ మరి ఎన్ని మడతలో చెప్పు, అలాగ చెప్పు.
నాలుగు నాలుగు మడతలు వేసుకోవాలి.
ఎంత క్లాత్ తీసుకోవాలి?
మీటర్లు.
మీటర్ కాదు, 2 మీటర్లు తీసుకోవాలి.
2 మీటర్లు క్లాత్.
కానీ మడత నీ సైజే కుట్టుకోవాలి. ఎట్ట మడత వేస్తా నేను అవన్నీ చూసిద్ది కదా, అందుకోసం మామూలుగా అసలు ట్రై చేద్దాం ఇవాళ, మీకు కూడా వీడియో పెడదాం అన్నట్టుగా. కానీ ప్యాంట్ ఎన్ని మడతలు వేసుకోవాలి?
రెండు.
అప్పుడు 2 మడతలు ఎన్ని అవుతాయి?
నాలుగు. నాలుగు ఇచ్చా.
ఓపెనింగ్ ఎటు పెట్టుకోవాలి?
ఇది దీన్ని ఏమంటారు?
పిస్తా.
పిస్తాకండి. ఓపెనింగ్ అటు సైడ్.
పిస్తా వచ్చిన కల్లి ఓపెనింగ్ పెట్టుకోవాలండి. 4 మడతలతో సాదా ప్యాంట్ అనమాట. డైరెక్ట్ కట్ చేస్తా అంటుంది, సరేలే అని చెప్పా అనమాట. ఇప్పుడు కొన్ని కొన్ని వివరాలు అడుగుతా, మీరు కూడా వినేసేయండి. ఇంకా డైరెక్ట్గా నేను వాయిస్ ఇవ్వట్లేదు అనమాట, ఇంకా చెప్తున్నా అనమాట. ఇంకా నాకు వచ్చింది అయితే ఇంకా మా అమ్మాయికి అయితే నేర్పిద్దాం అన్నట్టుగా అయితే నేర్పిస్తున్నా అనమాట. ఇంకా పిల్లలు ఖాళీగా ఉండి ఆడుకుంటూ ఉంటారు కదండి, పాపం ఇంకా మా అమ్మాయి ఆడుకోవడానికి కూడా లేదనమాట. రాగానే అయితే నాకు వీడియో తీసి పెట్టిద్ది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎలా కట్ చేసేదో ఏమో, పాడైపోతే పాడైపోయిందిరా అన్నట్టుగా అయితే ఈ క్లాత్ మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా కుట్టంగా, అది మిగిలింది అయితే కటింగ్ అయితే చేపిస్తాను అనమాట. ఒక ఆశ అనేది ఉంటుంది కదా, ఇప్పుడు ఇది కనుక కుదిరినా కుదరకపోయినా కుదిరింది అన్నట్టుగా ఉంటే ఆమెకు కూడా ఆశగా ఉండి కొంచెం నేర్చుకోవడానికి ట్రై చేసిద్ది అన్నట్టుగా అయితే ఇవాళైతే వీడియో అందుకోసం. కానీ
ఇదిగోండి, ఈడ పిస్తాకండి. ఈడ కలర్ ఈడ తర్వాత ఈడ
నడుము కాడ మరి క్లాత్ సరిపోలేదుగా నడుము పట్టీకి.
అది.
ఈ క్లాత్ వేసి అది సరిపోదు కాబట్టి.
ఏమేస్తావు?
నడుము పట్టి.
బందు వేసుకోవడానికి, బంధువు దూర్చడానికి వేసిద్ది. కింద కాలకాడ ఖర్చు సరిపోద్ది. గీసుకో. ఖర్చుతో సహా మనం ఉల్టా తిప్పి పెట్టినాం కాబట్టి ఖర్చుతో సహా గీతేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ సింపుల్గా సాదా ప్యాంట్ అంటే సింపుల్ కుట్టుకోవచ్చు అనమాట. అందుకోసమే ఇదైతే చూపిద్దాం అన్నట్టుకైతే ఫస్ట్ టైం అనమాట కటింగ్ కూడా చేయటం అనమాట. ఫస్ట్ సారేగా అప్పుడెప్పుడో ఒకసారి అయితే కుట్టింది అనమాట. అంటే పై కుట్టు తొక్కడం, పై కుట్టు వేయటం చేస్తుంది అనమాట.
నేను ఇప్పుడు ఎటు నుంచి కట్ చేయాలి? తిప్పేనా?
తిప్పకూడదు, అది ఉన్న కల్లే మనం పోవాలి. తొప్పిద్దంట అప్పుడే. నేను ఎట్టగడ చేస్తా గీసుకుందండి. సేమ్ ప్యాంట్ ఎలా ఉందో అలా గీసుకుందనమాట. వణుకుతున్నాయి గడగడ చేతులు. కొంచెం అవతలకే కట్ చేసుకో, ఖర్చు ఎక్కువ ఉన్నా పర్వాలేదు కానీ తక్కువ ఉండకూడదు. ప్యాంట్కైనా డ్రెస్కైనా దేనికైనా కూడా 2 మీటర్లు కావాలన్నమాట. చిన్నపిల్లలకి కొంచెం తక్కువైనా మిగిలిద్ది అనమాట. ఇది ఇట్లా తిరగాలి, ఇటు తిరిగి ఇటు తిరగాలి. ఇది
మళ్ళీ.
అది వీడియో ఎట్ట పడితే అట్ట తిరుగుతున్నాం. మరి పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటివి చూపించుకుంటే, ఇలాంటివి కుట్టుకుంటుంటే వాళ్ళకి కూడా ఒక మైండ్ సెట్ అనేది ఉంటుందండి. ఈ కాలంలో అయితే ఇంకా ఆడవాళ్ళకి పని రాకుండా ఏమి రాకుండా ఉండకూడదు అనమాట. ఏదో ఒక టాలెంట్ అనేది ఉండాలి ఈ రోజుల్లో బతకాలంటే. మనం అంటాం కదా, మా అమ్మాయి ఎలా బతికిద్దో ఏమో అని భయపడతా ఉంటాం కదా. ఆ భయం లేకుండా మనం ఏదో ఒకటి నేర్పించుకుంటే పిల్లలకి ఫ్యూచర్లో ఉపయోగపడటానికి పనికొచ్చిద్దని నా ఉద్దేశం అన్నమాట. తీసే చూపి మరి వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి. ఇంకేం చెప్పవా, మాట్లాడవా?
నేనైతే ఇలా కట్ చేసా.
గట్టిగా చెప్పు.
నేనైతే ఇలా కట్ చేసా.
చూడండి అని చెప్పు.
చూడండి.
చూపి.
తెరవాలి ఇప్పుడు.
ఓపెన్ చేయాలి, తెరవాలా అంటుంది. ఇప్పుడు జాయింట్ ఎలా చేసుకోవాలో చూపి.
మళ్ళీ తీయాలా?
చూస్తుంది, ప్రతిదీ చూస్తుంది అనమాట. అసలు పాపం ఆడుకోవడం తక్కువ, నాతో ఉండటమే ఎక్కువ అనమాట.
మళ్ళీ తీయాలా?
ఎందుకంటే కొంచెం వీడియోలు తీస్తూ ఉంటుంది అనమాట. మనకి కెమెరామెన్ గంగా ఏమే కాబట్టి.
మూసి జాయింట్.
జాయింట్ ఎట్ట వేసుకోవాలి చూపి.
తెలిసి.
తెలుసు అంట, నేను చెప్పదలికే తెలుసు అంటది. ఇక మొత్తానికైతే కటింగ్ అయితే అయిపోయింది. ఎంతో సింపుల్గా అయితే చేసింది, కానీ కుట్టే విధానం అయితే మీకు చూపించలేదు కదా. చూపించాలంటే ఇంకా లెంత్ ఎక్కువైపోద్ది అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే పడతా అనమాట. ఇంకా నా ఉద్దేశం ప్రకారంగా అయితే పిల్లలకి అయితే చదువు ఎంత ముఖ్యమో చేతిలో పనితనం కూడా అంతే ముఖ్యం అనమాట. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరి మా అమ్మాయి కుట్టేది, దారం ఎక్కించుకునేది, మరి అవన్నీ ఒక వీడియోలో అయితే అవ్వదు కాబట్టి నెక్స్ట్ వీడియోలో పెడతా. లెంత్ ఎక్కువ పెట్టినా కూడా ఎవరు చూడట్లేదు అనమాట. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. చెప్పు నువ్వే ఇంకా.
ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
మేడా మమ్మల్ని సపోర్ట్ చేయండి.
మమ్మల్ని సపోర్ట్.
ఇంక ఈ అమ్మ ఈ వీడియో కనుక ఒక 20 లైక్స్ వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ మా అమ్మాయి ఏం నేర్చుకుంటుంది ఏంది అనేది అయితే మొత్తం అయితే పెట్టేస్తాను అనమాట. Thanks అండి, ఉంటా మరి అందరికీ బై బై బై. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.